అనామిక బండారాన్ని కోర్టులో బయటపెట్టిన కావ్య అప్పు షాక్లో రాహుల్ రుద్రాణి, ఆనందంలో రాజ్ కళ్యాణ్ అపర్ణ ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అనామిక ఏ బండారం గురించి కావ్య అప్పు కోర్టులో బయటపెట్టారు? మరి అనామిక గురించి కోర్టులో బయటపెట్టినటువంటి కావ్య అప్పు మాటలతో అక్కడ ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక ఇంకా కళ్యాణ్ గొడవ పట్టం, అనామిక పుట్టింటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి రావటం ఇదంతా కూడా జరిగిపోయింది. ఇక ఆ పరిస్థితితో ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక రకంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి కుటుంబాలు, ఎవరి ఫ్యామిలీస్, ఎవరి జంట కూడా విడిపోకూడదని, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి చాలా ఆలోచించి ముందుకు అడుగు వేస్తూ వచ్చిన దుగ్గిరాల కుటుంబంలో సడన్ గా ఇలాంటి పరిణామం చోటు చేసుకోవడంతో ఇక సీతారామయ్య గారు అస్సలు తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇక అలా సీతారామయ్య గారు బాధపడుతున్నటువంటి టైంలోనే అనామిక బండారాన్ని కోర్టులో బయట పెడతారు కావ్య అప్పు. అదెలా జరిగింది అంటే కావ్య అప్పు కలిసి అసలు అనామిక ఇలా ఎందుకు చేస్తోంది, ఎందుకు ఇదంతా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది అని చెప్పేసేసి ఆలోచించి అసలు అనామిక చేసిన పని వల్ల కళ్యాణ్ పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చేసరికి ఇక వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అనామిక ఇలా ఎందుకు చేస్తుందో ఒకసారి మాట్లాడతామని చెప్పనంటే, మీరు దాంతో మాట్లాడినా వేస్ట్, అది మనిషి కాదు, మీరు ఆలోచించే విధానం కూడా తప్పే, ఎందుకంటే మీరు మాట్లాడినంత మాత్రాన దాని దగ్గర మార్పు వస్తుందని చెప్పి నేను అనుకోను అని చెప్పని అంటాడు ఇక కళ్యాణ్ అయితే. ఆ మాటలతోటి ఒక్కసారిగా అలా ఎలా నిర్ణయం చేసుకుంటాం చెప్పు, అది కరెక్ట్ కూడా కాదు, కాబట్టి మనం ఒక ఛాన్స్ ఇవ్వాలి, ఇచ్చి చూద్దాం, ఇవ్వడంలో తప్పులేదు కదా అని చెప్పి అంటే ఇప్పటికీ చాలా ఛాన్సులు ఇచ్చేశాను వదినా, నువ్వు ఇక దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, ఎంత ఆలోచించినా ఉపయోగం ఉండదు అని చెప్పని అంటాడు ఇక కళ్యాణ్ అయితే. సరే అప్పు ఇక్కడి నుంచి వెళదాం పదా, ఎలాగో వాడు వినడు అని చెప్పేసి ఇక తీసుకుని వెళ్ళిపోతుంది. అలా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇక అనుకున్న ప్రకారంగా కావ్య అప్పు ఇద్దరూ కూడా అసలు అనామిక ఇదంతా ఎందుకు చేస్తుందో కనిపెట్టాలి అని చెప్పి సేటు దగ్గరికి వెళ్తారు. సేటు దగ్గరికి వెళ్ళి సేటుని అసలు ఏం జరిగింది, ఎందుకు అనామిక వాళ్ళు మా కళ్యాణ్కిచ్చి అనామికని పెళ్లి చేయాలనుకున్నారు, మీరు ఆ రోజు పెళ్లి దాకా రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి అప్పుడు అలా ఎందుకు జరిగింది ఏంటి అనేది నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన ఒక విషయాన్ని మాత్రం మీకు క్లియర్గా చెప్తాను. ఏంటంటే అనామికని యూజ్ చేసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోవాలి అని చెప్పేసేసి అనుకున్నారు. అలా అనుకున్నటువంటి వాళ్ళకి ఆప్షన్గా ఈ కళ్యాణ్ కనిపించాడు. కళ్యాణ్ని బుట్టలో వేసుకోమని చెప్పి కూతురికి చెప్పింది కూడా వాళ్లే. అలా కూతురికి చెప్పినటువంటి వాళ్లకు కూతురు జీవితాన్ని బాగు చేయటం అనేది రాలేదు. ఒక రకంగా చెప్పాలంటే కూతురు జీవితాన్ని నాశనం చేసింది కూడా వాళ్లే. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరినీ కూడా కలిసి ఉండనివ్వకూడదని, అలా కలిసి ఉండనిస్తే ఖచ్చితంగా అక్కడ జరిగేది కాపురం కాదు, వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, అప్పుడు అనామిక వాళ్ళకి డబ్బులు ఇవ్వదు అని చెప్పి ఆలోచించారు. అందుకోసమే తన మైండ్ మొత్తాన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పిందే చేసేలా చేసుకున్నారు. ఇక ఇప్పుడు అనామిక పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందుకోసమే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తోంది అని చెప్పి ఇక సేట్ చెప్తాడు. మరి మీకు ఇంకా ఎంత ఇవ్వాలి డబ్బులు అని చెప్పానంటే, నాకింకా పది కోట్ల రూపాయల బాకీ ఉంది. ఆ బాకీ తీర్చడం కోసమే ఇప్పుడు అనామికని అంతలా రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు అనామిక అక్కడ విడాకులు తీసుకున్న తర్వాత తనకి భరణం కింద కళ్యాణ్ దగ్గర నుంచి డబ్బు వస్తుంది కదా, లేదా తన జీవన భృతి కింద డబ్బు అనేది ఇస్తారు కదా, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అప్పు తీర్చాలి అనుకుంటున్నారు. ఎందుకంటే అనామిక అక్కడ ఉన్నా కూడా కళ్యాణ్తో గొడవలు పడుతోంది, కానీ ఇక వీళ్ళకంటూ డబ్బేమీ ఇవ్వట్లేదు. అందుకే ఇంత దాకా తీసుకొచ్చారు అని చెప్పి సేట్ చెప్తాడు. ఇదంతా నిజమని మాకు నమ్మకం ఏంటి అని చెప్పనంటే, వాళ్ళ నాన్న నా దగ్గర అప్పు చేశాడన్న మాటే కానీ ప్రతిదీ వచ్చి నాతో షేర్ చేసుకుంటూ ఉంటాడు, ఈ విషయాలు కూడా తనే చెప్పాడు అని సేట్ చెప్తాడు. అవసరమైతే మీరు కోర్టుకొచ్చి చెప్పాలి, చెప్తారా అంటే చెప్తానమ్మా, మీ ఫ్యామిలీ గురించి నాకు తెలుసు కదా, మీరు అంత మంచివాళ్ళు, మీకు ఇలాంటి అమ్మాయి కోడలుగా రావటం మాకు బాధగానే ఉంది, నేను వచ్చి చెప్తాను అంటాడు. ఇక సరేనని చెప్పి అసలు అనామిక ఎవరు ఏంటి అని, ఎక్కడి నుంచి వచ్చింది అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని కళ్యాణ్ జీవితాన్ని ఎందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చిందని కావ్య ఇక ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది. అనామిక ఫ్రెండ్స్ ఇంకా అనామిక వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే గుండె పగిలే నిజాలు బయటపడుతూ ఉంటాయి. అనామికకి ఇదివరకే పెళ్ళైందని, ఆ పెళ్లి చేసుకున్న చోట అత్తమామలతో ఇమడలేక భర్తను తీసుకుని బయటకు వెళ్ళిపోతానని పెద్ద పెద్ద గొడవలే పెట్టుకుందని, ఆ పెట్టుకున్నటువంటి గొడవల వల్ల భార్యాభర్తల మధ్యన చనిపోయే పరిస్థితులు దాకా వచ్చాయని, ఇద్దరూ సూసైడ్ చేసుకోవడానికి కూడా ముందుకు వెళ్ళిపోయారని, అంత దూరం వచ్చిన వాళ్ల పరిస్థితిని చక్కదిద్దటం కోసం అనామికని అతన్ని విడదీసేశారని, ఇక ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి అని చెప్పేసేసి అనామిక ఫ్రెండ్ వాళ్ళ చేతికి అనామిక మొదటి పెళ్లి ఫోటో ఇస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంత మోసమా, ఇంత దగానా, ముందుగా పెళ్ళైనా సరే ఇక్కడికొచ్చి ఇంతమంది మీద ఇంత ఇన్ని రకాలుగా నిందలు వేస్తూ రంకెలు వేస్తూ అనామిక చేస్తుంది తప్పు అని చెప్పి అనుకుని ఇక డైరెక్ట్గా ప్రూఫ్స్ అన్ని పట్టుకుని మీరు నువ్వు కావాలంటే కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాలి అనగానే సరే అయితే వస్తాను అంటుంది. ఇక గబగబా ఇద్దరు కలిసి జాగ్రత్తగా వచ్చేస్తారు. అలా వచ్చేసిన తర్వాత ప్రూఫ్స్ అన్నిటినీ ఇంట్లో అందరి ముందు పెడతారు. అవి చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకున్నదే కాకుండా పైపెచ్చు కళ్యాణ్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుందా అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళంతా బాధపడుతూ ఉంటే, ఇక ఈలోపు అట్నుంచి రుద్రాణి అయితే అసలు ఏం జరిగిందో ఏంటో, ఇదంతా నిజమో కాదో తెలియకుండా ఈ విషయంలో క్షమించాల్సిన అవసరం లేదు, క్షమించబడలేదు అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళంతా అంటూ ఉంటారు. ఇక అలా అంటూ ఉండగా వెంటనే ధాన్యలక్ష్మి అయితే ఇది ఇలాంటిదని తెలియక దీని మాటలు నమ్మి నేను నా కొడుకుని అనుమానించాను, అవమానించాను, కావ్యని కూడా చాలా మాటలు మాట్లాడాను అని చెప్పేసేసి ఇక అంటూ ఉండగానే ఇంతలోకే వస్తుంది అక్కడికి అనామిక తల్లి. ఏంటమ్మా మా అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తున్నారంట, మా అమ్మాయి ఇలాంటిది అలాంటిది అని చెప్పని వాళ్లతో వీళ్లతో చెప్పమని చెప్తున్నారంట అనగానే, అవునవును నిజమే, మీ అమ్మాయి అలాంటిది ఇలాంటిదని మేం చెప్పాలి, మీ అమ్మాయి గురించి మీరు దాచిపెట్టారని ప్రపంచం దాచిపెట్టదు కదా, మేము ముందే ఎంక్వైరీ చేసుకోకపోవటం మాదే తప్పు. ఇప్పుడు ఎంక్వైరీ చేసుకుంటుంటే తెలుస్తున్న విషయాలకి మాకు గుండెలు పగిలిపోతున్నాయి అంటుంది ధాన్యలక్ష్మి. ఏం చేసుకున్నారమ్మా ఎంక్వైరీ, ఏం తెలిసింది మీకు అని చెప్పని అంటూ ఉంటే ఫోటోలు తీసి శైలజ మొహాన కొడుతుంది ధాన్యలక్ష్మి. అవి చూసి షాక్ అయిపోతుంది. ఇవి ఇవి అంటూ ఉంటే అవే మరి తమరి బాగోతాలు, మాకు తెలియకుండా మీరు దాచిపెట్టిన నిజాలు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే ధాన్యలక్ష్మి, చూడండి అనవసరంగా మమ్మల్ని మాటలు అనకండి, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం, ఇదంతా మార్ఫింగ్, ఇదిగో ఈ కావ్య అప్పు కలిసి చేయించుంటారు అనగానే మొదటి నుంచి మీ అమ్మాయిని అలానే తయారు చేశారు, వాళ్ళిద్దరి స్నేహాన్ని తను అపార్థం చేసుకునేలా చేసింది మీరే, వాళ్ళిద్దరినీ కాపురం చేసుకోకుండా మీరే ఇదంతా చేశారు అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి అంటూ, వెళ్ళండి మేము మిమ్మల్ని కోర్టులో కలుస్తాం, మా అబ్బాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టిందే కాక మళ్ళీ ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చావు అని చెప్పని అంటుంది. స్టేషన్ నుంచి కళ్యాణ్ని విడిపిస్తాను, కేసు వెనక్కి తీసుకుంటాను అని చెప్పడానికే వచ్చాను అంటుంది శైలజ. అక్కర్లేదు, మేమే సాక్ష్యాధారాలన్నీ చూపించి కోర్టులో నా కొడుకు ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా నిరూపించి బయటకు తీసుకొచ్చుకుంటాను అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇటు శైలజ ఇకప్పుడు వెళ్ళిపోతుంది. వెళ్ళి అనామికకి విషయం ఇది అని చెప్తుంది. ఏంటి మొదటి పెళ్లి సంగతి తెలిసిపోయిందా అని చెప్పని అంటుంది. అవును తెలిసిపోయింది, అందుకే వాళ్ళంతా కారాలు మిరియాలు నూరుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా కోర్టులో చెప్తారట, ఇంకా ఏదో బలమైన సాక్ష్యమే ఉందట అని చెప్పని అనగానే ఇక అనామిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం చెప్తే మనకు ఒక్క రూపాయి కూడా రాదు కదా దుగ్గిరాల వారి ఇంటి నుంచి అంటుంది. అది నాకు తెలీదు, నేను ముందు నుంచి నీకు చెప్తున్నాను, సావధానంగా ప్రాబ్లం సాల్వ్ చేసుకో, అనవసరంగా నువ్వు అప్పుని హైలైట్ చేయకు, నీ పని నువ్వు చేసుకో, నువ్వు నీ భర్తని ఎలా అయినా సరే నీ వైపుకు మరల్చుకో, ప్రేమగా ఉండు, మంచిగా మాట్లాడు అని. ఏ మాట విన్నావని చెప్పి ఇవాళ నువ్వు ఇంతలా బాధపడుతుంటే నేను చూడాలి చెప్పు, నువ్వే ఇదంతా చేసుకున్నావు, నీ స్వయంకృతాపరాధమే దీని యొక్క ప్రభావం అని చెప్పేసేసి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇటు నుంచి శైలజ అయితే ఏం జరిగితే అదే జరగని అమ్మా, ఏమైనా పర్వాలేదు, నేను ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పని అంటుంది ఇక అనామిక. అలా అన్న తర్వాత కోర్టుకి రెండు రోజుల్లో రావాలి అని చెప్పి సమన్లు రావడంతో కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది అనామిక. అలా ఇక కోర్టుకు వెళ్లాల్సిన టైం వచ్చేసరికి కళ్యాణ్ని పోలీసులు తీసుకుని కోర్టుకు వస్తారు. ఇక అనామిక తన తల్లిదండ్రులతో కోర్టుకు వస్తుంది. అలా వచ్చిన తర్వాత కోర్టులో వాదోపవాదాలు జరుగుతూ ఉండగా అప్పు కావ్య ఇద్దరూ కూడా వాళ్ళ దగ్గరున్న ప్రూఫ్స్ అన్నింటినీ లాయర్కి సబ్మిట్ చేస్తారు. లాయర్ వాటన్నిటిని జడ్జి గారి ముందు పెడతాడు. ఇక అది చూసి జడ్జి గారు షాక్ అవుతారు. ఏంటమ్మా ఇది, ముందుగా నీకు పెళ్ళైనప్పుడు ఆ విషయం చెప్పకుండా దాచిపెట్టి ఎలా పెళ్లి చేసుకున్నావు అని చెప్పని అనగానే, లేదు సార్, నేను చెప్పడానికి ప్రయత్నించాను, ఇక నీ గతం గురించి నాకు అనవసరం అంటూ ఈ మనిషే దాటేశాడు అని చెప్పనంటుంది. ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకంటూ ఒక గతం ఉందనే విషయమే నాకు తెలీదు, అలాంటిది గతం గురించి నాకెందుకు అని చెప్పని అన్నానా, ఏరా చెప్ప చెప్పరా భయ్ అని చెప్పని చెప్పప్పు అంటూ ఉంటే ఇంకప్పుడు అప్పు అయితే లేదు, తను అసలు గతం గతం ఉందని గతం గురించి నేను చెప్పాలి అని చెప్పి బ్రోకి ఎప్పుడూ చెప్పలేదు, బ్రోకి అలా చెప్పుంటే తను ఖచ్చితంగా నాకు చెప్తాడు అంటుంది. ఇదిగోండి ఇది వీళ్ళ సింకింగ్. చూసారుగా, భార్య మాట కంటే కూడా తన మాటే ఎక్కువ. భార్య చెప్పింది గుర్తుండదు కానీ అప్పు చెప్పిన ప్రతిదీ మాత్రం కళ్యాణ్కి గుర్తుంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏ భార్య ఏ భర్తతో కాపురం చేస్తుందండి అని చెప్పి అనామిక అడుగుతూ ఉంటే, సరే వాళ్ళు అలా ఉన్నారా లేదా అనేది పక్కన పెట్టు, నువ్వు ఈ విషయం వాళ్ళ దగ్గర ఎందుకు దాచిపెట్టావు అనగానే, నేను దాచలేదు, నేను చెప్పాను అంటుంది. నువ్వు చెప్పుంటే ఖచ్చితంగా కళ్యాణ్ మాకు చెప్పుండేవాడు, నిజం చెప్పు అనామిక అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి రుద్రాణి వచ్చి, చెప్పినట్టే గుర్తు నాకు, ఫ్యామిలీ అందరి ముందే ఈ విషయం మాట్లాడినట్టు గుర్తు నాకు అంటూ ఉంటుంది. నోర్మై, ఇక్కడ కూడా నీ అధిక ప్రసంగం చేయటం, ఇక నీ అధిక తెలివితేటలు చూపించడం చేశావంటే నా చేతికి పని చెప్పాల్సి ఉంటుంది అంటుంది ధాన్యలక్ష్మి. రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఇక జడ్జి గారు అన్ని పరిశీలించాక ఇంకేదో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉందన్నారు, మీరు ఆ ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేస్తే అని చెప్పని అనగానే ఇక అప్పుడు సేటు గారిని తీసుకొస్తుంది కావ్య లోపలికి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అనామిక తండ్రి. ఎందుకంటే ప్రతి విషయం అతనితోటి షేర్ చేసుకున్నాడు కాబట్టి అవి బయటకు వస్తాయేమోనని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక తను కంగారు పడ్డట్టే మొత్తానికి సేట్ అన్ని విషయాలు బయట పెట్టేస్తాడు. కావాలనే అనామికని ఆ ఇంటి వెందుకు పురిగొల్పారని, వాళ్ళిద్దరినీ కాపురం చేసుకొని ఇవ్వకూడదని చెప్పి, అలా చేసుకొని ఇస్తే వాళ్ళిద్దరి కాపురం సజావుగా సాగి డబ్బు రాదని, ఇప్పుడు కావాలని వీళ్ళిద్దరి మధ్యన ఎక్కువ ఎక్కువ గొడవలు పెడుతున్నారని, అనామిక కాస్త ఎగిరితే అనామిక వెనక వీళ్లు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని ఇదంతా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జడ్జి గారు కూడా. ఒక తల్లిదండ్రులు బిడ్డ జీవితం బాగుండాలి, కాపురం బాగుండాలి అని ఆలోచించాలి కానీ ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తారా జీవితాన్ని నాశనం చేయటానికి?
అని అంటూ, ఏమ్మా అనామిక ఏమంటావు, నీ తల్లిదండ్రులు ఇదంతా చేశారు అని చెప్పి తెలిసింది కదా, మరి ఇప్పుడు ఏం చెప్తావు అని చెప్పానంటే, ఎవరు చేసినా ఎవరు చేయకపోయినా నా ప్రాబ్లం వల్ల ఒక్కటే, అప్పు కళ్యాణ్ ఒకటవ్వకూడదు, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండకూడదు, అందుకోసమే నేను ఇదంతా చేశాను అంటుంది. సరే అయితే ఇప్పుడు నీకు విడాకులు ఇస్తానంటున్నాడు నీ భర్త, నువ్వు వేసిన అభాండాన్ని నేను నిజమని ఒప్పుకోదలుచుకోలేదు, ఒకవేళ నీతో కాంప్రమైజ్ అయ్యి నేను కాపురం చేస్తే నేను నువ్వు వేసిన అభాండాన్ని నిజమని ఒప్పుకున్నట్టే, నేను తప్పు చేసినట్టే, అందుకే నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అంటున్నాడు అని చెప్పని అంటే, ఎందుకు ఒప్పుకుంటాడు సార్, ఒప్పుకోడు, ఎందుకంటే నేను పక్కకు తప్పుకుంటేనే కదా దాన్ని పెళ్లి చేసుకోగలుగుతాడు అని చెప్పేసేసి మాట్లాడుతుంది. దాంతో ఇక జడ్జి గారికి విషయం క్లియర్గా అర్థమవుతుంది. మీ పేరెంట్స్ నువ్వు అందరూ కలిసి కావాలనే ఈ నాటకమాడి కళ్యాణ్ని మీ జీవితంలోకి రప్పించుకున్నారు, మీరు కళ్యాణ్ జీవితంలోకి వెళ్లారు, ఇది క్లియర్గా అర్థమవుతోంది కాబట్టి ఇక ఈ పెళ్లిని రద్దు చేస్తున్నాం. ఎందుకంటే డబ్బు కోసమే పెళ్లి చేసుకుని భర్తని దగ్గరకు కూడా రానివ్వకుండా టార్చర్ చూపిస్తూ వేరే అమ్మాయితో అక్రమ సంబంధాలని అంటకట్టి ఆ విషయాన్ని బయటపెట్టి నలుగురిలోనూ వాళ్ల పరువు తీసినందుకు పరువు నష్టం దావా కూడా నీ మీద వేయాలనుకుంటున్నాం అని చెప్పేసేసి ఇక లాయర్ గారితో చెప్పించినటువంటి దుగ్గిరాల వారి ఫ్యామిలీ మాటలతో జడ్జి గారు కూడా ఏకీభవిస్తారు. నా కేసు విడిగా వేసి దాన్ని హీరింగ్కి పెట్టండి, ఇక్కడ వరకు అయితే వీళ్ళిద్దరికీ నేను విడాకులు మంజూరు చేస్తాను అని చెప్పి అంటారు. ఆ మాటలతో కావ్య అప్పు చాలా సంతోషిస్తారు. ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. కారణం ఏంటంటే కావ్య అప్పు కలిసి తీసుకొచ్చినటువంటి ఆ సాక్ష్యాలే ఇప్పుడు బాగా ఉపయోగపడ్డాయని. వెంటనే ఇక కళ్యాణ్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అలా రిలీజ్ చేసిన తర్వాత కళ్యాణ్ అయితే చాలా సంతోషంగా వచ్చి అప్పుని గట్టిగా హత్తుకుంటాడు. చాలా thanks, చాలా thanks రాబాయ్ అని చెప్పని అంటూ అప్పు కళ్యాణ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అనామిక అది చూసి తట్టుకోలేక గబగబా వచ్చి అప్పుని కొట్టబోతుంటే కళ్యాణ్ అడ్డుగా నుంచుని అనామికతోటి ఒకటే అంటాడు, నువ్వు ఇంకొకసారి నా ఫ్రెండ్ జోలికొచ్చినా నా ఫ్రెండ్ మీద చేయి వేయాలని చూసినా చంపేస్తాను, జాగ్రత్త, నీ మొఖాన ముష్టి పారేస్తాను, తీసుకుని పో అని చెప్పని అనగానే, ఎందుకు ఇవ్వాలరా, ఎందుకు ఇవ్వాలి మనం డబ్బులు, తనేమన్నా మనకి కట్నం తీసుకొచ్చి ఇచ్చిందా, లేకపోతే వాళ్ళ పుట్టింటి డబ్బేమన్నా తీసుకొచ్చి ఇచ్చిందా, పోనీ కనీసం నీతో భార్యగా మసలుకుందా, ఏం చేసిందని మనం డబ్బు ఇవ్వాలి, ఇంకా ఎదురు రెండు కోట్లు ఆల్రెడీ మనం కట్టేశాం, ఆ డబ్బు తనకి చాలు, అంతకుమించి ఒక్క రూపాయి కూడా ఇవ్వవసరం లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి కళ్యాణ్ని తీసుకుని వచ్చేస్తూ, అప్పు నువ్వు మీ ఇంటికెళ్ళు అని చెప్పని అంటుంది. అలాగే ఆంటీ అంటూ అప్పు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కావ్య వాళ్ళు అందరూ కూడా ఇటు ఇంటికి వెళ్తారు. అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కనకం అప్పుని చూస్తూ ఉంటే అప్పు కనకం వంక చూస్తూ భయపడుతుంటే, మంచి పని చేశావు, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవటంతో పాటు తప్పు చేసిన అనామికకి శిక్ష పడేలా చేశావు, కుమిలి కుమిలి ఏడ్చేలా చేశావు అని చెప్పని అంటుంది ఇక కనకం. ఆ మాటలతో చాలా thanks అమ్మా, నువ్వెక్కడ నన్ను తిట్టిపోస్తావోనని ఎక్కడ కొడతావునని భయమేసింది అని చెప్పని అప్పు అంటూ ఉంటే, నేనెందుకు తిడతాను, అంత అవసరం నాకేముంది చెప్పు, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు నలుగురిలో మాటలు పడకూడదు, నలుగురితో ఒక మాట అనిపించుకోకూడదు అని చెప్పేసేసి అంతే తప్ప నిన్ను కొట్టాలి తిట్టాలి అనేది నా ఉద్దేశం కాదు అంటూ చాలా thanks అమ్మా, నిజంగా మీరే కనుక నాకు సపోర్టుగా లేకపోతే నేను ఎప్పుడు ఎప్పుడూ ఈ ప్రపంచాన్ని వదిలిపోవాల్సి వచ్చేది. ఈ అమ్మాయి చేసిన పనుల వల్ల నలుగురిలో ఈ అమ్మాయి నాకు ఎక్కడా కూడా పరువు మర్యాదలు లేకుండా చేసినందువల్ల నేను నేను నష్టపోవాల్సి వచ్చేది, నా జీవితాన్ని నష్టపరుచుకోవాల్సి వచ్చేది అని చెప్పేసేసి ఇక బాధపడుతూ జాగ్రత్తగా లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంటుంది అప్పు. అలా లోపలికి వెళ్ళి తలుపు వేసుకోగానే కంగారు పడుతూ కృష్ణమూర్తి వచ్చి, అమ్మ అప్పు ఏమైంది ఏమైంది అని చెప్పని అనగానే, ఏమీ లేదు నాన్న, మీరు కంగారు పడకండి అని చెప్పేసేసి ఇక వెంటనే గబగబా బట్టలు సర్దుకుని బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి బట్టలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, నేను ప్రాక్టీస్ కోసం దూరంగా వెళ్ళిపోతున్నాను, ఇక్కడుండగా నాకు నా పని జరగదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఖచ్చితంగా పోలీస్ అయి తీరాలి అని చెప్పని అనగానే, ఏంటి పోలీస్ అయి తీరాలా, ఎందుకు, ఇప్పటి వరకు అయింది చాలదా, వద్దు ఏమీ వద్దు, వదిలేసాయి, ప్రశాంతంగా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకు అని చెప్పని అనగానే, లేదమ్మా నేను వెళ్ళిపోతాను అంటూ ఇక బయలుదేరిపోతుంది అప్పు. అలా అప్పు వెళ్ళిపోతాను అని చెప్పి బయటకు వస్తూ ఉండగా ఎదురుగా వస్తారు రాజ్ ఇంకా కావ్య. ఇంత కష్టపడి నువ్వే తప్పు చేయలేదు అని చెప్పి నిన్ను నువ్వు నిరూపించుకుని నలుగురిలో నీ పరువు పోకుండా, నీ తల్లిదండ్రుల పరువు పోకుండా ఇంత చేస్తూ నువ్వు ఇప్పుడు బయటకు వెళ్ళిపోవటంతో ఏం చేద్దాం అనుకుంటున్నావు? దూరంగా వెళ్తేనే నువ్వు సాధించగలవా? అలాంటి మాటలు మాట్లాడకు, నీతో మాట్లాడాలని అర్జెంటుగా నానమ్మ తీసుకురమ్మంది అని చెప్పని అంటే, అవునా వస్తున్నా పదండి అని చెప్పేసేసి ఇక బయలుదేరుతుంది. అలా బయలుదేరి కళ్యాణ్ వాళ్ళతో సారీ రాజ్ వాళ్ళతో కలిసి అప్పు దుగ్గిరాల ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇందిరాదేవి మాట్లాడిన మాటలతో అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇందిరాదేవి క్లియర్గా ఒక విషయం చెప్తుంది. అదేంటంటే, ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళకు, వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి నిరూపించుకోవటానికి మరొకరు ఎవరో వచ్చి నిన్ను నిందించాల్సిన పరిస్థితులు ఏవీ లేవు. ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయంతో నువ్వు ఖచ్చితంగా ఒక విషయాన్ని క్లియర్గా అర్థమయ్యేలా చెప్పు. అదేంటంటే నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదని, దాంతోపాటు నేను తీసుకునే నిర్ణయానికి బద్దురాలనై ఉంటానని అనగానే నన్నేం చేయమంటారామమ్మ, నాకు అర్థం కావట్లేదు అంటే నువ్వు మా కళ్యాణ్ని పెళ్లి చేసుకో అని చెప్పని అంటుంది. ఏంటి కళ్యాణ్ని పెళ్లి చేసుకోనా అంటే ఇప్పుడు తను అన్న మాటలు నిజం చేసినట్టు అవుతుంది కదా అంటే లేదు, నువ్వు నిజం చేసినట్టు అవ్వదు. కోర్టులో అందరి ముందు నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించడంతో పాటు అనామిక చేసిన తప్పుని కూడా నువ్వు నిరూపించావు. మేమందరం కలిసి ఎంక్వైరీ చేసుకుని జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయాల్ని నువ్వే తెలుసుకుని అందరి ముందు బయటపెట్టావు. ఇంతకంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి ఆడపిల్లకి ఏం కావాలి? మీ అక్క చేస్తున్న కష్టాన్ని, మీ అక్క పడుతున్న కష్టాన్ని అర్థం చేసుకుని నువ్వు మీ స్వప్న ఇద్దరూ కూడా తనకు అండగా నిలబడి ఈ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచండి. అంతకంటే నేనేం కోరుకోవట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అనేసరికి ఇక అప్పు ఆలోచనలో పడుతుంది. వెంటనే స్వప్న వచ్చి ఒప్పుకోవే, అమ్మమ్మగారే నీకు వరమిస్తానన్నప్పుడు ఒప్పుకోకేంటి? ఆల్రెడీ అనామికకి కళ్యాణ్కి విడాకులు కూడా అయిపోయాయి కదా. కోర్టులో మీరు నిరూపించిన తీరుతో జడ్జి గారే ఫిదా అయిపోయి మొత్తానికి వాళ్ళిద్దరిని విడదీశారు. అదే విడాకులు ఇప్పించేస్తారు కదా, ఇంకా నీకు ప్రాబ్లం ఏంటి, ఒప్పుకో అని అంటూ ఉంటే ఈలోపు అప్పు టెన్షన్ పడుతూ చుట్టూ చూసేసరికి కళ్యాణ్ వస్తాడు. ఏంటి బ్రో ఇది ఇలా అంటున్నారేంటి అనగానే ఒప్పుకో, వాళ్ళు ఎలాగో చెప్తున్నారు కదా, పెద్దవాళ్లే చెప్పినప్పుడు ఇంకా నీకు ప్రాబ్లం ఏంటి అంటూ ఉంటే ఈలోపు ధాన్యలక్ష్మి వస్తుంది. ఆంటీకి నేనంటే అస్సలు ఇష్టం ఉండదు. మీ అమ్మ నన్ను చూస్తేనే కారాలు మిరియాలు నూరుతుంది. అలాంటిది నేను పెళ్లి కొప్పుకుని పులి నోట్లో తల పెట్టలేను అని చెప్పని అంటుంది. ఏ పులి లేదు ఇక్కడ, ఏ నోట్లోనూ నువ్వు తల పెట్టట్లేదు. నువ్వు ఒప్పుకుని పెళ్లికి సరే అంటే మేము ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఇక వెంటనే కృష్ణమూర్తికి కనకానికి కబురు చేసి తాంబూలాలు ఇచ్చుకుంటారు. కళ్యాణ్ పెళ్లి జరిగిందన్న మాటే కానీ వాడి జీవితంలో ఒక అమ్మాయిని ఇంతవరకు అంటుకోలేదు. సో వాడు ఎలా పుట్టాడో అలాగే ఉన్నాడు. నీ కూతురికి ఎటువంటి డోకా లేదు, ప్రశాంతంగా నీ కూతుర్ని మా ఇంటికి పంపొచ్చు అంటే మీరు చెప్పాక నేను కాదని అంటానని ఎలా అనుకున్నారమ్మా? మీరేదంటే అదే, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఒప్పుకోను అనే మాట మాట్లాడను అంటూ కనకం ఇంకా కృష్ణమూర్తి ఇద్దరూ కూడా తాంబూలాలు అందుకుంటారు. అలా తాంబూలాలు తీసుకున్న వెంటనే వాళ్ళిద్దరినీ కూడా ఈ ఇంటికి వియ్యంకుల్ని చేసేసుకున్నాం అని చెప్పని అంటారు. అంటే ఇంతకాలం అనగానే ఇన్నాళ్ళు నువ్వు ఇంటికి కూతురివి, ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని కూడా మా ఇంటికి ఇచ్చేశాక ఇంకా నీకు కూతురు హోదా ఎందుకు, వియ్యంకుల హోదానే ఉండాలి అని ఇందిరాదేవి అంటూ ఉంటే నవ్వుతూ ఇందిరాదేవి కాళ్ళకు నమస్కరిస్తుంది కనకమైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో